అందరికీ వందనాలు. ఒక చిన్న మాట. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచును, వారైనా మర్చుతురు గాని నేను నిన్ను మరువను. మరి దేవుడు మనతో అంటున్న మాట ఏంటి అంటే, ఆయన మన తల్లిదండ్రులైనా మనల్ని మర్చిపోయినా కానీ దేవుడు మనల్ని మరువ అంటున్నాడు. మరొకసారి చూసుకుందాము బైబిల్ గ్రంథంలో యోసేపుని. ఒకవేళ యోసేపు సహాయం చేసిన ఆ పానదాయకుడు మర్చిపోకుంటే యోసేపు కేవలము ఆ చెరసాలలో నుంచి బయటికి విడిపింపబడేవాడు. కానీ పానదాయకుడు మర్చిపోవడం వలన దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి యోసేపు ఆ ఐగుప్తు దేశానికే ప్రధానిగా మారాడు. ఈరోజు నువ్వు ఎవరి ద్వారా మర్చిపోబడుతున్నావో ఒకసారి నిన్ను నువ్వు బాధపరచుకోకు, నిన్ను నువ్వు కుంగదీసుకోకు. నిన్ను మరవని దేవుడు ఒకడున్నాడు. ఆయన మన తల్లిదండ్రులు సహితం మనల్ని మర్చినా నేను నిన్ను మరవనంటున్నాడు. మరవని దేవుడు నిన్ను నన్ను హెచ్చిస్తాడు, పైకి నిలబెడతాడు. కాబట్టి మరవబడుతున్నా సంతోషపడు. మరుగు చేసే దేవుడు మనల్ని అందరికీ బాహాటంగా తీసుకొచ్చే దినం ఒకటి వస్తుంది. మనం విజయం చూడబోతున్నాం. ఆమేన్. God bless you.